ఆర్యులు విదేశీయులా?
ఆర్యులు విదేశీయులే.
ఎవరు చెప్పారు విదేశీయులని?
Swami Dayananda Saraswati go to the Vedas అని అన్నాడు. ఎట్ the same time ఆర్యులు వలస వచ్చిన వాళ్ళు పైనుండి అని ఆసియా యొక్క పై ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి అన్నాడని నా యొక్క అంటే అకాడమిక్ ప్రకారం చదివిన విషయం, విన్న విషయం.
చదివేస్తే ఉన్నవతి పోయిందంట.
లేదు, ఉన్న విషయం క్లియర్గా నేను ఇప్పుడు
ఇప్పుడు మనిషి ఒకటి వినండి. ఒక విషయాన్ని ప్రతిపాదించాలంటే అది సరైనటువంటి ప్రమాణాలు ఉండాలి. ఆర్యులు విదేశీయులు అనే మాట ఫస్ట్ అన్నది ఎవరు? ఈ ప్రతిపాదన చేసింది ఎవరు?
ముల్లరా? ముల్లరా? మ్యాక్స్ ముల్లరా?
ఫస్ట్ ఈ దేశంలో విదేశీయులు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మొదలుపెట్టిన పాట ఇది ఫస్ట్. అంతకుముందు ఎవ్వరు ఎక్కడ ఏ పురాణంలో ఏ శాస్త్రంలో లేదు.
దయానంద సరస్వతే క్లియర్గా అన్నాడని ఉన్నది.
కానీ మీరు చదివారా?
100%.
100% చూపించండి.
ఆయనకు చెప్పిండు కదా నాకు కొంచెం మతిమరుపు ఉందని.
లేదు లేదు లేదు, మతిమరుపు కాదు, క్లియరెన్స్.
ఎందుకంటే మీరు సంసారంలో
మతిమరుపు అంటే అడిగే క్వశ్చన్ల మతిమరుపు.
మీరు మీరు ఫస్ట్
ఎట్లుంటారంటే స్వాధ్యాయం చేయరు, ఎప్పుడో ఒకసారి చదివి అంతా నాకు వచ్చింది తెలిసింది
మీ
లేదు స్వామి,
అనుకుంటారు.
అహా! మీరేమన్నారు ఫస్ట్ ఏమన్నారు? ఆసియాలో ఎత్తైన ప్రాంతం అన్నారు.
పై ప్రాంతం నుంచి అంటే
పై ప్రాంతం అంటే టిబెట్ అది.
ఆసియాలో టిబెటే పై ప్రాంతం కాదు, రష్యా నుంచి మొదలుపెడితే తజికిస్తాన్.
సౌత్ నార్త్ ఏషియా అన్నారు కదా!
ఆ?
నార్త్ ఏషియా అన్నారు.
అని మీరు అనుకుంటే సరిపోతదా అది?
నేను అనుకునేది మ్యాప్ ప్రకారం మాట్లాడినా కదా,
ఎత్తైన ప్రాంతం టిబెటే. టిబెట్ నుంచి వచ్చారు అంతే. ఇరాన్ నుంచి ఆ!
టిబెట్ నుంచి వచ్చారా? మేబీ మీరన్న ప్రకారం.
టిబెట్ నుంచి
దాన్నే త్రివృష్టం అని అంటారు.
ఓకే ఓకే, మీరన్న ప్రకారం ఎత్తైన ప్రాంతం అని నేను అన్న మాటకు మీరన్న దయానంద సరస్వతి అన్నది అదే కావచ్చు.
అది ఇరాన్ కాదు అది.
ఇప్పుడు మనిషి స్వాధ్యాయశీలైన మనిషి మాట్లాడే మాటలు వేరుంటాయి, ఎప్పుడో ఒకసారి చదివే వాళ్ళ మాటలు వేరుంటాయి.
స్వామి.
ఇప్పుడు నిరంతరము స్వాధ్యాయానికి అంకితమైన వాళ్ళు ఆచితూచి మాట్లాడతారు. ఇంకా మీరు సంసారి, మీకు ఏంటంటే డ్యూటీ తర్వాత ఇంకా వేరే పనులు, ఎప్పుడైనా టైం దొరికితే చదువుతారు కదా. మేము అన్ని పనులు పక్కన పెట్టి చదువుతాం.
అంతే.
కాబట్టి ఈనాడు స్వాధ్యాయం చేసేవాళ్ళు లేరు హిందూ సమాజంలో. మాయలు, మహిమలు, తాయెత్తులు, రక్షరేకులు, భూత వైద్యాలు, ఏమంటారు చేతబడులు, బాణామతులతో బతికే గ్యాంగ్ ఎక్కువ ఉంది. అందువల్ల ఏమైందంటే శాస్త్రాల్లో ఏం చెప్పిందో ఎవరికీ తెలియదు, చెప్పేవాళ్ళు లేరు, చదివేవాళ్ళు లేరు. కనుక ఆర్యులు విదేశీయులు అని చెప్పింది ఫస్ట్ ఇంగ్లీష్ వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళ సామ్రాజ్యాన్ని సుస్థిరం చేసుకోవడానికి వాళ్లకు కొన్ని అస్త్రశస్త్రాలు అవసరమైనయి. అందులో ఇదొకటి భాగం. ఇప్పుడు మన వాళ్ళు అమెరికా వెళ్తున్నారు. ఇంతకుముందే ఒక 100 ఏళ్ల కింద వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు అమెరికాలో. అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు. వాళ్ళు అంటే 3, 4 తరాలు గడిచిపోయినప్పటికీ వాళ్ళు ఏం చెప్పుకుంటారు?
ఇండియన్స్ అంటారు.
మా తాత, మా ముత్తాత వచ్చాడు అప్పట్లో, మేము ఇక్కడ సెటిల్ అయిపోయామని చెప్తారు కదా! వాడు ఇంచుమించు వాళ్ళ సొంత భాష మర్చిపోతారు. హిందీ, తెలుగు ఏదైనా మర్చిపోయి ఆ ఇంగ్లీషు యాక్సెంట్ అదే మాట్లాడుతుంటారు వాళ్ళు. ఆ పద్ధతులు కూడా అలాగే మారిపోతాయి.
హ్మ్.
కానీ అదొక్కటి గుర్తుంటుంది వాళ్ళకు.
హ్మ్.
ఎన్ని తరాలైనా గుర్తుంటుంది.
అది ఆది
ఇప్పుడు ఇప్పుడు ఇజ్రాయిల్ వాళ్ళు ఉన్నారు యూదులు. 2000 ఏండ్లు అయిపోయింది వాళ్ళ సొంత దేశాన్ని వదిలిపెట్టేసి. ప్రపంచంలో అన్ని దేశాలకు పారిపోయారు వాళ్ళు. కానీ 2000 ఏండ్ల నుంచి వాళ్ళు ఏం చెప్పారు? మాది సొంత దేశం ఇజ్రాయిలు. మా భాష హీబ్రూ భాష.
భాష.
మేము యూదులము అనే చెప్పుకుంటూ తిరిగారు. సొంత దేశం ఏర్పడ్డాక అక్కడికి వెళ్ళిపోయారు. ఎవరైనా తన సొంత ప్రదేశాన్ని ఎప్పుడు మర్చిపోరు. ఆర్యులు విదేశీయులు అని వీళ్ళు చెప్పారు కదా ఇంగ్లీష్ వాళ్ళు. మరి ఆర్యులు విదేశీయులైనప్పుడు తమ మూలాన్ని ఎందుకు చెప్పుకోరు? ఆర్యులు రాసినవే అంటున్నారు వీళ్ళే. వేదాలు ఆర్యులు చెప్పారు, ఉపనిషత్తులు అన్నీ ఆర్యులు చెప్పినవే. మరి ఆర్యులు ఎక్కడ రాసుకోలేదే మేము విదేశాల నుంచి వచ్చామని. ఎక్కడ ఎక్కడ రిఫరెన్స్ లేదు. వచ్చినవాడు ఎప్పుడు మర్చిపోడు.
వాస్తవం. ఇది కరెక్ట్ మాట.
ఇంగ్లీషు వాడు వచ్చిన తర్వాత వాడు లేవదీసిన వాదం తప్ప ఎక్కడా లేదు. అసలు ఆర్యుడు అనే శబ్దానికి జన్మతోటి వస్తుందని ఎక్కడ చెప్పలేదే వేదాల్లో. ఆర్యుడంటే మంచివాడు, అనార్యుడంటే చెడ్డవాడు, రెండే ఉన్నాయి పార్టీలు ప్రపంచంలో. వాళ్ళనే రాక్షసులు అంటారు, దేవతలు అంటారు. మంచి చెడు, మంచి ఇతను మంచివాడు అంటే ఫలానా కులము, ఫలానా ప్రాంతము, ఫలానా భాష అనే అర్థమా? ఆ అర్థాన్ని తీస్తే ఏమనాలి? మంచి అని మన తెలుగులో అన్నదాన్ని సంస్కృతంలో ఆర్యుడు అని అంటున్నారు.
అవును.
అంటే ఆర్యుడు అనేది ఒక జాతి, ఒక రేసు అని వాడు కల్పించాడు.
రెస్పెక్టెడ్, హానర్డ్. హ్మ్.
కల్పించిన దానికి మన తాన తందన బ్యాచ్ ఉంది మన దేశంలో, ఇప్పటికీ బోలెడున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళంతా తాన తందన పలికారు.